Hey guys, welcome back to YouTube channel Hrushi Creations. ఈరోజు రామేశ్వరంలో చూసిన కొన్ని ప్లేసెస్ని షార్ట్ వీడియోలో చూపించేస్తాను. సో ఇది పాతకాలం నాటి ఏదో బిల్డింగ్ అండి. అండ్ ఇది వచ్చేసి రామేశ్వరం టెంపుల్ ఎంట్రన్స్ అనమాట. సో ఇప్పుడు మనం ఈ రామేశ్వరం టెంపుల్ దగ్గర నుంచే సముద్రంకి వెళ్తున్నాము, సముద్రం స్నానం చేయడానికి. అండ్ ఇక్కడ చాలా రష్గా ఉందండి, హాలిడేస్ ఎఫెక్ట్ బాగా కనిపిస్తుంది ఇక్కడ. అండ్ అక్కడ చూడండి బోట్స్, షిప్స్ అన్నీ కనపడుతున్నాయి, చిన్న చేపలు పట్టే బోట్స్ అన్నీ అవి కూడా. అండ్ చాలామంది ఉన్నారు, బట్ ఎక్కువ క్రౌడ్ లేకుండా మీకు వీడియో చూపించడానికి ట్రై చేశాను. విజువల్స్ అయితే చాలా బాగున్నాయండి. మార్నింగ్ అరౌండ్ మనకి నైన్ ఆ టైం అనమాట ఇది. సో బాగానే అంతా చాలా బాగా ఎంజాయ్ చేశారు ఫ్యామిలీ మెంబర్స్ అంతా కూడా. ఇప్పుడు టెంపుల్లో షార్ట్స్ ఇక్కడ చూడండి, డిజైన్స్, ముగ్గులు అన్నీ. అండ్ ఈ స్తంభాలు ఒక్కటే లైన్లో ఎలా కావ్ చేశారు. సో రామేశ్వరంలో స్పెషల్ ఏంటంటే బావిలో స్నానం అనమాట. సో ట్వంటీ టూ బావిలు ఉన్నాయండి అక్కడ. సో వాళ్ళు అక్కడ మనకి బకెట్స్తో నీళ్ళు వేస్తారు. సో ఇది రామేశ్వరంలోనే టెంపుల్, అమ్మవారి టెంపుల్లో బొమ్మల కొలువు. ఎక్కువ షూట్ చేయనివ్వలేదండి, మనకు పర్మిషన్ ఇవ్వలేదు అక్కడ షూట్ చేయడానికి. ఆల్మోస్ట్ కుదిరినంత వరకు షూట్ చేశాను. సో ఇదంతా బొమ్మల కొలువు అనమాట. అండ్ ఇది అమ్మవారి గుడి. Please like, share and subscribe.